లార్జ్, పెద్దదైన. స్మాల్, చిన్నదైన. లార్జ్, పెద్దదైన. స్మాల్, చిన్నదైన. కైండ్, దయగల. క్రూల్, క్రూరమైన. కైండ్, దయగల. క్రూల్, క్రూరమైన. ఫ్రీజ్, గడ్డకట్టుట. మెల్ట్, కరిగిపోవుట. ఫ్రీజ్, గడ్డకట్టుట. మెల్ట్, కరిగిపోవుట. ఎర్లీ, తొందరిగా. లేట్, ఆలస్యంగా. ఎర్లీ, తొందరిగా. లేట్, ఆలస్యంగా. ఎంప్టీ, ఖాళీగా. ఫుల్, నిండుగా. ఎంప్టీ, ఖాళీగా. ఫుల్, నిండుగా. ఈజీ, సులభం. డిఫికల్ట్, కష్టం. ఈజీ, సులభం. డిఫికల్ట్, కష్టం. సాఫ్ట్, మృదువుగా. హార్డ్, గట్టిగా. సాఫ్ట్, మృదువుగా. హార్డ్, గట్టిగా. ఆడ్, బేసి. ఈవెన్, సరి. ఆడ్, బేసి. ఈవెన్, సరి. క్విక్, తొందరగా. స్లో, నిదానంగా. క్విక్, తొందరగా. స్లో, నిదానంగా. ఫాల్స్, తప్పు. ట్రూ, ఒప్పు. ఫాల్స్, తప్పు. ట్రూ, ఒప్పు. ఇంపోర్ట్, దిగుమతి. ఎక్స్పోర్ట్, ఎగుమతి. ఇంపోర్ట్, దిగుమతి. ఎక్స్పోర్ట్, ఎగుమతి. స్వీట్, తీయని. బిటర్, చేదు. స్వీట్, తీయని. బిటర్, చేదు. థ్రో, విసరివేయుట. క్యాచ్, పట్టుకొనుట. థ్రో, విసరివేయుట. క్యాచ్, పట్టుకొనుట. వార్, యుద్ధం. పీస్, ప్రశాంతత. వార్, యుద్ధం. పీస్, ప్రశాంతత. బై, కొనుట. సెల్, అమ్ముట. బై, కొనుట. సెల్, అమ్ముట. చీప్, చవకైన. ఎక్స్పెన్సివ్, ఎక్కువ ధర. చీప్, చవకైన. ఎక్స్పెన్సివ్, ఎక్కువ ధర. బ్రేవ్, ధైర్యంగల. కవర్డ్, పిరికైన. బ్రేవ్, ధైర్యంగల. కవర్డ్, పిరికైన. మార్నింగ్, ఉదయం. నైట్, రాత్రి. మార్నింగ్, ఉదయం. నైట్, రాత్రి. అలైవ్, జీవించి ఉన్న. డెడ్, చనిపోయిన. అలైవ్, జీవించి ఉన్న. డెడ్, చనిపోయిన. ఏంజల్, దేవత. డెవల్, దెయ్యం. ఏంజల్, దేవత. డెవల్, దెయ్యం. వెల్తీ, సంపద గల. పువర్, బీదైన. వెల్తీ, సంపద గల. పువర్, బీదైన. పవర్ఫుల్, శక్తిగల. వీక్, బలహీనమైన. పవర్ఫుల్, శక్తిగల. వీక్, బలహీనమైన. నెవర్, ఎప్పుడూ కాని. ఆల్వేస్, ఎప్పుడూ. నెవర్, ఎప్పుడూ కాని. ఆల్వేస్, ఎప్పుడూ. అరైవ్, చేరుకొను. డెపార్ట్, బయలుదేరు. అరైవ్, చేరుకొను. డెపార్ట్, బయలుదేరు. అవేక్, మేల్కొను. అస్లీప్, నిద్రపోయి. అవేక్, మేల్కొను. అస్లీప్, నిద్రపోయి. బెస్ట్, శ్రేష్టమైన. వర్సట్, చండాలమైన. బెస్ట్, శ్రేష్టమైన. వర్సట్, చండాలమైన. సమ్మర్, వేసవికాలం. వింటర్, చలికాలం. సమ్మర్, వేసవికాలం. వింటర్, చలికాలం. యూస్ఫుల్, ఉపయోగకరమైన. యూస్లెస్, ఉపయోగం లేని. యూస్ఫుల్, ఉపయోగకరమైన. యూస్లెస్, ఉపయోగం లేని. వైడ్, వెడల్పైన. నారో, ఇరుకైన.
వైడ్ వెడల్పైన, నారో ఇరుకైన. క్రై ఏడ్పు, లాఫ్ నవ్వు. క్రై ఏడ్పు, లాఫ్ నవ్వు. హోప్ఫుల్ ఆశగల, హోప్లెస్ ఆశలేని. హోప్ఫుల్ ఆశగల, హోప్లెస్ ఆశలేని. లైక్ ఇష్టం, డిస్లైక్ అయిష్టం. లైక్ ఇష్టం, డిస్లైక్ అయిష్టం. న్యాచురల్ సాధారణమైన, ఆర్టిఫిషియల్ కృత్రిమమైన. న్యాచురల్ సాధారణమైన, ఆర్టిఫిషియల్ కృత్రిమమైన. విన్ గెలవడం, లూజ్ ఓడడం. విన్ గెలవడం, లూజ్ ఓడడం. లౌడ్ ఎక్కువగా, క్వయట్ కొద్దిగా. లౌడ్ ఎక్కువగా, క్వయట్ కొద్దిగా. వేస్ట్ వృధా చేయు, సేవ్ నిల్వ చేయు. వేస్ట్ వృధా చేయు, సేవ్ నిల్వ చేయు. సక్సెస్ విజయం, ఫెయిలియర్ ఓటమి. సక్సెస్ విజయం, ఫెయిలియర్ ఓటమి. సమ్ కొన్ని, మెనీ చాలా. సమ్ కొన్ని, మెనీ చాలా. రిచ్ ధనవంతుడు, పువర్ పేదవాడు. రిచ్ ధనవంతుడు, పువర్ పేదవాడు. రూరల్ గ్రామీణ, అర్బన్ నగర. రూరల్ గ్రామీణ, అర్బన్ నగర. సింగల్ పెళ్లికాని, మ్యారిడ్ పెళ్ళైన. సింగల్ పెళ్లికాని, మ్యారిడ్ పెళ్ళైన. టైనీ చిన్నదైన, జాయంట్ భారీదైన. టైనీ చిన్నదైన, జాయంట్ భారీదైన. యంగ్ యువ, ఓల్డ్ ముసలి. యంగ్ యువ, ఓల్డ్ ముసలి. యెస్టర్డే నిన్న, టుమారో రేపు. యెస్టర్డే నిన్న, టుమారో రేపు. వర్క్ పని, రెస్ట్ విశ్రాంతి. వర్క్ పని, రెస్ట్ విశ్రాంతి. వెట్ తడిసిన, డ్రై ఎండిన. వెట్ తడిసిన, డ్రై ఎండిన. ఇల్ రోగం, వెల్ బాగున్న. ఇల్ రోగం, వెల్ బాగున్న. లూజ్ వదులుగా, టైట్ గట్టిగా. లూజ్ వదులుగా, టైట్ గట్టిగా. స్లిమ్ సన్నని, ఫ్యాట్ లావు. స్లిమ్ సన్నని, ఫ్యాట్ లావు. యాడ్ కలుపుట, సబ్ట్రాక్ట్ తీసివేయుట. యాడ్ కలుపుట, సబ్ట్రాక్ట్ తీసివేయుట. Thank you for watching. Please subscribe.